సూపర్ సిక్స్ హామీల అమలుపై ప్రశ్నిస్తూ చంద్రబాబు చేస్తున్న మోసాల్ని నిలదీస్తూ జూన్ నాలుగు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహణ. రెడ్ బుక్ పేరుతో చేస్తున్న అన్యాయాలు, అరాచకాలపై రేపు అన్ని వర్గాల ప్రజలతో కలిసి గళమెత్తుతాం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం చిలకల్లు గ్రామంలో రాష్ట్ర ysr యువజన ప్రధాన కార్యదర్శి శివరాత్రి పృథ్వీ గృహం నందు పత్రికా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు బూడిద నరసింహారావు మాట్లాడుతూ, ysr పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం జగ్గయ్యపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా పార్టీ పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి నేతృత్వంలో రేపు జరగబోయే వైసీపీ పార్టీ ఆఫీసు నుండి ఎంఆర్ఓ ఆఫీసు వరకు వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి చెల్లా వైకుంఠరావు మాట్లాడుతూ, అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేస్తూ మూడు పార్టీలు ఏకమై ఈనాడు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని నిలదీస్తూ, ప్రజల ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజలతో నిమగ్నమై ప్రభుత్వాన్ని నిలదీయాలని, రేపు జరగబోయే వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై పోరాటానికి ysr కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధం కావాలి. దీనిపై ప్రశ్నించిన మన పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో అత్యధికంగా అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లను తెరిచి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కేంద్ర కార్యాలయం నుండి న్యాయపరంగా లీగల్ సెల్ ద్వారా రక్షణ కల్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అధికార పార్టీ బెదిరింపులకు, కేసులకు భయపడక పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారికి సముచిత స్థానం ఉంటుందని, పార్టీ అధిష్టానం ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందన్నారు. తప్పనిసరిగా రేపు ysr కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన సత్తా చాటాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు మాతంగి నాగబాబు, వేముల మల్లేశ్వరరావు, మండల ఉపాధ్యక్షులు బండి రాజు, మండల జనరల్ సెక్రటరీ గడ్డం రామకృష్ణ, మాజీ market yard vice chairman Godapati Seshaiah, మాజీ సొసైటీ అధ్యక్షులు అన్నాబత్తుల శ్రీనివాసరావు, చిల్లకల్లు గ్రామ పార్టీ అధ్యక్షులు దొంగల రాంబాబు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
కానీ అంటే విద్యార్థి విభాగానికి కానీ, ఉద్యోగస్తులకు కానీ, వాలంటీర్లకు కానీ, ఒక రంగం కాదు చెప్పుకుంటూ పోతే అసలు ఇచ్చిన మాకు ఇచ్చిన సమయం సరిపోదు కాబట్టి ఏమి చెప్పలేకపోతున్నాం. మేము చెప్పాలనుకున్న ప్రతిదీ కాగితం రూపంలో రేపు ఎండిఓ ఆఫీసులో అక్కడ తెలియజేస్తాం. ఇక్కడ ఉన్న ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, మీరు చేసిన మోసాలు ఏంటి, ఈ సమస్యల పట్ల అవగాహన సదస్సుగా రేపు మనం ఇదన్నీ మనం జనాలను చైతన్యవంతం చేయాలి. ఎవరన్నా ఇక నుంచి మోసం చేస్తే ఎలా ఉంటుంది అనేది ప్రజలకు మనం మన అధికారులకు కానీ ఎటువంటి మన ఎవరైతే ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కానీ తెలియజేయడానికి ఇది ఒక ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కల్పించారు. మనందరం కూడా మనం చైతన్యపరిచి అందరం కదల తండోపతండాలుగా మన కార్యకర్తలందరూ కూడా ప్రజలందరూ కూడా కలిసికట్టుగా రేపు కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తి కోరు కోరుకుంటున్నాను. అదేవిధంగా డిఎస్సి పోయే, అమ్మఒడి పోయే, ఇలా మాట్లాడుకుంటే వందల కొద్ది వందల కొద్ది వ్యవస్థలు భ్రష్టు పెట్టిపోయి ఆర్థిక పరమైనటువంటి ఒక్కరికి కూడా ఏ పేదవాడి ఇంట్లో చూసినా కూడా ఒక్క రూపాయి డబ్బులు లేక, బయట అప్పు ఇచ్చేవాళ్ళు లేక, రేపు ఇంకొక సంవత్సరం కూడా ఇలాగే జరిగితే ఆత్మహత్యల శరణం అనే చాలా మేము భయాందోళనకు గురవుతున్నాం గ్రామాల వాళ్ళు. ఎందుకనంటే ఏంటంటే ఇవాళ డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, అప్పులు ఇచ్చేవాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి అందరూ ఉట్టిగా డబ్బులు ఇచ్చేస్తున్నాడు, ఉట్టిగా పథకాలు ఇచ్చేస్తున్నాడు అని కాదది. అది కేవలం పెద్ద పెద్ద తత్వవేత్తలు, ఎకానమీ ఎకానమీ తత్వవేత్తలు అంటే ఆ ఆర్థికపరమైనటువంటి నిపుణులు ఇచ్చిన సలహాల మేరకు ఇవాళ ఎవరైనా కూడా డబ్బులు లేకపోతే జనాలకు డబ్బులు ఇచ్చి దాని రూపాన వ్యాపారాలు అతనే డెవలప్ చేస్తా ఒక కార్యక్రమం చేపట్టాడు. దాన్ని కూడా ఇది తుంగలో దొక్కేసి కూటమి ప్రభుత్వం పేద ప్రజలను ఇంత అన్యాయం చేస్తుంది, ఒక వాలంటీర్ వ్యవస్థను నాశనం చేసింది. అసలు డిఎస్సి లేదు, కనీసం సచివాలయం వ్యవస్థ ఏమవుతుందో అర్థం కావట్లేదు, ఆ ఉమెన్ పోలీస్ సంగతి ఏంటో అర్థం కావట్లేదు. ఇలా మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. రేపు మా మా ఇన్ఛార్జ్ వర్యులు గౌరవనీయులు తన్నీరు నాగేశ్వరరావు గారు పిలుపు మేరకు మేమందరం తండోపతండాలుగా రేపు మేము కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని, మీరు కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.
ఈ రోజున జగ్గయ్యపేట మండలంలో జరగబోయేటువంటి రేపు నాలుగో తారీఖు వెన్నుపోటు దినంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం జరిగింది. అదే దాంట్లో భాగంగానే మన చిల్లకల్లు మన జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్ పెట్టుకొని రేపు అన్ని గ్రామాల నుంచి ఈ రోజున ప్రజలు వంచించబడ్డారు, వెన్నుపోటు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వెన్నుపోటు ద్వారా ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు కాబట్టి ఈ ఈ నాలుగో తారీఖుని వెన్నుపోటు దినంగా మనం పరిగణిస్తూ ఆయన ఎన్నో రకాల సంక్షేమ పథకాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన పోయి ఒక నియంత పాలన వచ్చిన రోజు కాబట్టి ప్రజలకి మోసం చేస్తూ ఎన్నో పథకాలు ఇస్తా అని చెప్పి ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజలకు అందివ్వకుండా వెన్నుపోటు పొడిచాడు. కాబట్టి ఈ వెన్నుపోటు దినం పెట్టడం జరిగింది. ప్రజలందరూ గమనించుకొని ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని తెలియజేయడంలో భాగంగా ఈ రోజున వెన్నుపోటు దినం పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొండి అందరూ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు, సానుభూతి పరులు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినంత అవసరం ఉంది. మేధావులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి రాష్ట్ర పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని నేను అమలు చేస్తా, అంతకంటే ఎక్కువ ఇస్తా, మీకు సంపద సృష్టిస్తా అని చెప్పి ఎన్నో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజల్ని వెన్నుపోటు పొడిచాడు. అందుట్లో భాగంగా సంవత్సర కాలం గడిచింది. ఈ సంవత్సర కాలంలో కూడా ఈ రోజు వరకు అమ్మఒడి కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రతి ఒక్క అమ్మల్ని మోసం చేశాడు, ప్రతి ఒక్క రైతుని మోసం చేశాడు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి అండగా దండగా ఉంటది. మీరు వెన్నుపోటు పొడిచినటువంటి బాధల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని హక్కున చేర్చుకుంటది. మీ కష్టాల్లో మేము తోడుంటాం. మళ్ళీ రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీరు సుభిక్షంగా ఉండొచ్చు అని ఒక హామీ ఇవ్వడం కోసమైనా నాయకులు, కార్యకర్తలు ప్రజల్ని హక్కును చేర్చుకొని వారి యొక్క ప్రేమ అనురాగాలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు కూడా కష్టపడి పనిచేసి ప్రజలకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కానీ మనమే ముందుంటామని చెప్పి తెలియజేస్తూ రేపు రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరూ విరివిగా పాల్గొని మీ యొక్క సమస్యల్ని ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. రేపు పార్టీ ఆఫీస్ నుంచి పది గంటలకు ర్యాలీగా బయలుదేరి కాలినడకన మనం అప్సరా థియేటర్ ఆ ప్రాంగణం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కార్యక్రమం దిగ్విజయం చేయాలని మండల పార్టీగా అందరం ఆశిస్తున్నాం. ప్రజలందరూ కూడా గ్రామ స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు, జిల్లా కమిటీ వారు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నుండి ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గ వ్యాప్తంగా జరగబోయే వెన్నుపోటు దిన దినోత్సవం కార్యక్రమానికి కార్యకర్తలు, సానుభూతి పరులు, వైఎస్ఆర్ పార్టీలో పనిచేసే ప్రజాప్రతినిధులు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా అధిక శాతం తరలివచ్చి రేపు జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ ఆఫీస్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పాదయాత్రతో వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం, మరి రేపు జరగబోయే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాయమాటలు నమ్మబలికి ప్రజలకు అబద్ధపు వాగ్దానాలు చేసి మూడు పార్టీలు కలిసి వచ్చి కూటమి ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసిన రోజు కాబట్టే ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసిన దినోత్సవంగా వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటన చేయటం జరిగింది. ఈ వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నుంచి జగ్గయ్యపేట నియోజకవర్గ వ్యాప్తంగా విజయవంతం చేస్తూ నిరంతరం ప్రజల వైపు ప్రతిపక్ష నేత ఆదేశాల మేరకు మన నిరంతరం ప్రజల వైపు ఉండి కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను, అబద్ధపు వాగ్దానాలను, మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చలేదు కాబట్టి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో అరాతర తప్ప ఏ ఒక్కటి కూడా సూపర్ సిక్స్లో అమలు చేసిన దాఖలు లేవు. కానీ వైఎస్ఆర్ కార్యకర్తలపై మరి తప్పుడు కేసులు పెడుతూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మటుకి కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుందని మేధావులు, న్యాయ నిపుణులు చాలామంది కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇది ప్రజా వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో ఇలాంటి అన్యాయాలు జరిగితే పార్టీలకి అతీతంగా ప్రజల పక్షాన కొందరు ఉండి కూడా, కొందరు పార్టీలకి దూరం ఉన్నప్పుడు కూడా ప్రజల పక్షాన ఏ పార్టీ అయితే పోరాటం చేస్తూ ఆ పార్టీకి మద్దతుగా ఉంటారని చెప్పి దానిలో భాగంగా వైఎస్ఆర్ పార్టీ ముందుకు ఉండి మరి ప్రతిపక్షంగా నిరంతరం ఈ కూటమి చేసే ప్రతి ఒక్క అబద్ధపు వాగ్దానాన్ని, నెరవేర్చలేని వాగ్దానాన్ని మరి ఎందుకు వాగ్దానాలు చేశారని చెప్పి ప్రజల్లో నుంచి ప్రజలు మోసం చేసిన విషయాన్ని బయటికి తీస్తూ ప్రభుత్వాన్ని నిలదీయటం జరుగుతుందని రేపు ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని మనందరం కూడా విజయవంతం చేయాలని గ్రామాల నుంచి అధిక శాతం కార్యకర్తలు, సానుభూతి పరులు, వైఎస్ఆర్ నాయకులు అందరూ కూడా మరి ట్రాక్టర్లతో, బైకులతో మరి వస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం రేషన్ ఇంటి ముందుకి రేషన్ ఇచ్చే విధంగా గత ప్రభుత్వం ప్రవేశపెడితే, కానీ మొబైల్ వే వాహనాన్ని రేషన్ను అది గత ప్రభుత్వం ఇచ్చే వా వాహనాలను రద్దు చేస్తూ మరి ఇంటి దగ్గర రేషన్ ఇస్తే దానివల్ల ఎంతోమంది మరి వృద్ధులు కానీ మరి అక్కడికి వెళ్ళి బియ్యం తెచ్చుకున్నారు కానీ చాలామంది అదే రోజున ఒక మహిళ సావుకు కూడా ఈ కూటమి ప్రభుత్వం కారణమైంది. మరి అదేవిధంగా సచివాలయ వ్యవస్థ అయితేమి, మరి అదేవిధంగా వాలంటీర్ అయితేమి, సుమారు గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే దానిలో సచివాలయ వ్యవస్థను కుదింపు చేయాలనే ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తుంది. గ్రామంలో ఒక నలుగురు నుంచి ఐదు, పంచాయతీ మేజర్ పంచాయతీ అయితే ఒక ఆరుగురు కుదింపు చేయాలనే ఆలోచన కూడా ఉపసంహరించుకోవాలని, ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా గత ప్రభుత్వం చేసిన మంచి పనులు కూడా వాటికి త్వరలు పెడుతూ వీళ్ళు చేసిన ఏ ఒక్కదాని నెరవేర్చలేదు. ప్రజలు చూస్తూ ఉండరు. ప్రతిపక్ష నేతగా మేమందరం కూడా మరి వారి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని రేపు వెన్నుపోటు దినోత్సవం విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
రేపు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష వర్యులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు నాలుగో తారీఖు ఉదయం పది గంటలలోకి అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినంగా నామకరణం చేస్తూ పిలుపునిచ్చి ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి సంవత్సర కాలమైంది. ఆచరణ సాధ్యము కాని హామీలతో దగ్గర దగ్గర నూట నలభై ఏడు వాగ్దానాలతో ఆరు సూపర్ సిక్స్ పథకాలతో ఎలక్షన్లోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి రేపటికి సంవత్సరం కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో వారు చెప్పిన వాగ్దానాలు ఎన్ని నెరవేర్చారు? గతంలో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా విధానానికి, కూటమి ప్రభుత్వం పరిపాలనా విధానానికి ఈ సంవత్సర కాలంలో వేరియేషన్ వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలుతో పాటు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేని అసమర్థ పాలన చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఒక పక్క ఉన్నది. ఈ రెండింటికి మనం బేరీజ్ చేసుకున్నట్లయితే రైతులను కానీ, విద్యార్థులను కానీ, మహిళలను కానీ, యువతకు కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చాకచక్యంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయడమే కాకుండా అనుకున్న ప్రకారం అనుకున్న విధంగా పరిపాలన చేసి చూపించి భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఆదర్శప్రాయమైన పరిపాలన అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, ఈరోజు పరిపాలన సాగిస్తున్న కూటమి ప్రభుత్వం వారికి నెరవేర్చిన ఇచ్చిన రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో ఏ ఒక్కటి అమలు చేయకపోగా నిన్నగాక మొన్న దృశ్యం పీడిఎస్ రైట్ వాహనాలను రద్దు చేయటం, మరలా ఇది డీలర్ ఇంటికి వెళ్ళి రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ నిత్యావసర సరుకులు తెచ్చుకోమని చెప్పడం, ఇదే మీ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించారని ఈ పాత్రికేయ ముఖంగా తెలియజేసుకున్నాం. ఇచ్చిన యువతకి జాబు జాబ్స్ అని చెప్పావు, జాబ్ ఒకటి ఇవ్వలేదు. ఉచిత బస్సు అన్న ఉచిత బస్సు ఇవ్వలేదు. మహిళలకి జగన్మోహన్ రెడ్డి కంటే గొప్పగా పరిపాలన ఇస్తానన్నారు, మహిళలకి ఈరోజు మోసం చేశావు. చిన్నపిల్లలకి అమ్మఒడి ఇస్తానన్నావు, అమ్మఒడి ఇవ్వకుండా ఒక సంవత్సర కాలం కాలయాపన చేసావు. మెగా డిసి డిఎస్సి అన్నావు, ఇంతవరకు డిఎస్సి అమలు చేసిన దాఖలాలు ఎక్కడా కనపడట్లేదు. వీటన్నిటికీ నిరసనగా రేపు ఉదయం అన్ని రాష్ట్ర రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలతో పాటు జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా మనందరి ప్రీతమ నాయకులు సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కూడా పార్టీ ఆఫీసు నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా కన్యాకుమారి పాన్ షాప్ మీద నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇప్పుడు ప్రభుత్వం ప్రజల పక్షాన పోరాడే గొంతుకగా, ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్రగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రజాక్షేత్రంలోకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయలుదేరింది. రేపు ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ గారికి ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం వారి యొక్క అసమర్థ పాలన ఎండగడుతూ ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సంసిద్ధమైందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో అన్ని మండలాలతో హెడ్ క్వార్టర్లతో పాటు ఈరోజు జగ్గయ్యపేట మండలంలో హెడ్ క్వార్టర్ అయిన చిల్లకల్లి గ్రామంలో శివరాత్రి కోటేశ్వరరావు గారి ఇంటిలో ముఖ్య నాయకుల సమావేశం ద్వారా తెలియజేయనిది ఏందనగా, ప్రతి జగ్గయ్యపేట మండలంలో ప్రతి గ్రామంలో ఈరోజు సాయంత్రం గ్రామ పార్టీ మీటింగ్లు వేసుకొని రేపు జనాల్ని ఏ విధంగా తరలి రావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వేలాదిగా తరలి రావాలని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న గ్రామ పార్టీ అధ్యక్షులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, అనుబంధ సంఘాల నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకు, మహిళా నాయకులకు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మీరందరూ రేపు తలపెట్టిన తన్నీరు నాగేశ్వరరావు గారి నాయకత్వంలో జరగబోయే ఎన్నుపోటు దినోత్సవాన్ని ఘనంగా జరిగించాలని తెలియజేసుకుంటూ వచ్చిన వచ్చిన అన్ని రకాల ప్రజలందరూ కూడా, సానుభూతి పరులు కూడా, డాక్టర్ గ్రూప్ మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షుడిగా మీ అందరికి పిలిపిస్తూ మీరు జాగ్రత్తగా మీరు మంచిగా ప్లాన్ చేసుకొని జగ్గయ్యపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఒక గుండెకాయగా ఉండాలని నాయకులందరూ ఈ యొక్క పాత్రికేయ సమావేశం ద్వారా ఈ వాయిస్ విని మీరందరూ వేలాదిగా తరలి రావాలని ప్రతి ఒక్క గ్రామ పార్టీ నాయకులకు, అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు అందరూ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ ఆహ్వానం తెలియజేసుకుంటూ రేపు జరిగే ఎన్నుపోటు దినోత్సవం జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో బాగా జరిగిందనేది ఒక కీర్తి ప్రతిష్టలు తెలియజేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వాయిస్ వినపడే విధంగా మనం పోరాటం చేయాలని మన బాధ్యత, ప్రజల పక్షాన పోరాడాల్సిన ప్రతిపక్ష పార్టీగా, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తిరిగి రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా జగ్గయ్యపేట పార్టీ ఆఫీసులోకి వచ్చినట్లయితే అక్కడి నుంచి మనం ర్యాలీకి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కు వినతి పత్రం సమర్పించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇది మీరు గ్రహించి అందరూ దగ్గర వాళ్ళు, దూరపు వాళ్ళు అందరూ కూడా తొందరగా తొమ్మిది గంటలకల్లా రావాలని మీ అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు చేతులు.